మేడం ఇక్కడ ఎవరిది తప్పు పడతాం మేడం? ఇప్పుడు తప్పు పడతామా? దుబాయ్లో ఉండేటటువంటి వాళ్ళు కొనుక్కోవటానికి ఎవరు గ్రీన్గా ఎవరు రెడీగా ఉండి, మైనర్ ఏంటి, చిన్న బాలిక ఏంటి, నిన్నో మొన్నో పుట్టింది ఏంటి, ఎవరైనా ఆడది అయితే కనుక సరిపోద్ది అనుకునేటటువంటి ఆ మాయలోకంలో ఎవరిని తప్పు పడతాము? వాళ్ళకి అది ఒక సాంప్రదాయమా, ఒక ఆనవాయితీయా, ఒక పద్ధత? వాళ్ళకి జాలి దయ ఉంటుందా? ఈరోజు ఈ అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చారు అన్ అన్నంత మాత్రాన వాళ్ళకి ఇక్కడ శిక్ష పడుతుందా? వాళ్ళు పశ్చాత్తాపం పొందుతారా? బుద్ధులు వస్తాయా? ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చే లోపలే ఇంకో పది అమ్మాయిలు, పదో పదిహేనో ఇరవై అమ్మాయిలు ఇక్కడి నుంచి అక్కడికి ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ అయి ఉంటారు. ఈ ఉమెన్ ట్రాఫికింగ్ అనేటటువంటిది చాప కింద నీరులాగా ఒక భయంకరమైనటువంటి సమస్య. మనకి బయటకు వచ్చేటటువంటి లెక్క ఎక్కువ అయితే కనుక, నిన్న మొన్న ఒక ఆర్టికల్ చూశాను, దాన్ని మల్టిప్లై బై త్రీ అంట.
అవును.
అంటే యాభై మంది అంటే కనుక నూట యాభై మంది అక్కడ ఉన్నట్టు. సో ఇక్కడ ఎవరిని ఇక్కడ నిలదీసేది, ఎవరిని ఎక్కడ వేలెత్తి చూపెట్టేది? రాములమ్మకి ఇన్ని సంవత్సరాలు అయింది పెళ్ళి, తప్పుగా అనుకోద్దు రాములమ్మ. ఈరోజు నీ కళ్ళెదురుకుంటా నీ కన్న బిడ్డ ఉంది అంటే కనుక నీ పూర్వ పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి, నీ అదృష్టం అనుకోవాలి నిజంగా.
అవును సార్. అదృష్టమే సార్.
ఈరోజు ఈ వేదిక ఉంది, మేడం గారు నేను నాలాంటి వాళ్ళు ఉన్నారు, మాకుండేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ వాడేమో. ఈరోజు ఈ అమ్మాయి ఇక్కడ కూర్చుంది అంటే నేను ఎందుకు నిన్ను అనాలి అని అనుకుంటున్నానంటే కనుక, అతను ఎలాగన్నా మీ ఫ్యామిలీలోంచి డిలీట్ అయిపోయాడు. ఆ మనిషి ఆ మనిషి డిలీట్ అయిపోయాడు.
అవును.
రెండు మూడు సంవత్సరాల క్రితం ఇతడు తాగుడు ఒక భయంకరమైనటువంటి పరిస్థితికి వెళ్ళి ఇల్లు తాకట్టు పెట్టి ఇంకో భయంకరమైనటువంటి పరిస్థితి ఇంట్లో తీసుకొచ్చి విపరీతంగా తాగేసి ఏవో మత్తు పదార్థాలు వాడేస్తున్నప్పుడు ఎందుకు ఇటువంటి మనుషుల్ని మీలాంటి ఆడవాళ్ళు క్షమించేసి ఇంట్లో ఉంచుతారు? వాడు అమ్మటానికి అన్నీ అమ్మేసి తాకట్టు పెట్టడానికి అన్నీ తాకట్టు పెట్టేసిన తర్వాత అటు ఇటు కనుబొమ్మలు కలిగిన తర్వాత ఈరోజు వయసు వచ్చినటువంటి ఒక ఆడపిల్ల కనిపెడితే ఆడపిల్లని తీసుకెళ్ళేప్పుడు ఆ రోజు అమ్మేశాడు. ఏం మనకు ఉండదా? అన్ని ఇంతకాలం బట్టి మనం ప్రయాణం చేస్తున్నాడు, నా పక్కనున్నటువంటి మొగుడు రేపొద్దున ఎటువంటి అనర్థానికి ఈ కుటుంబంలో తీసుకొస్తాడు, నేను ఎందుకు ఇతన్ని క్షమించేసి ఈ పిల్లల యొక్క జీవితాన్ని రిస్క్లో పెట్టాలి అనేటటువంటి ఆలోచన నీలాంటి ఆడవాళ్ళకి రావద్దా? ఎందుకమ్మా అంత క్షమాగుణం మీకు? ఆడు తాగుడుకు బానిస అయిపోయాడు, ఆడు స్పృహ తప్పిపోయాడు, మత్తుంటే చాలు బతికేద్దాం అనుకుంటున్నాడు, పెళ్ళం లేదు, కూతురు లేదు, అమ్మాలి, డబ్బులు రావాలి, డబ్బులు వస్తే కనుక దాంతో తందనాలు ఆడాలి. ఈరోజు పక్కన దించుకుని మన్నుతిన్న పాములాగా చిన్న చిన్న డైలాగులు కొట్టేటటువంటి వాడు నేను మారిపోయాను, తండ్రిగా భర్తగా నన్ను యాక్సెప్ట్ చేయండి అంటే దయచేసి అలాంటి వాళ్ళని నమ్మద్దు. మీలాంటి ఆడవాళ్ళని చాలామందిని మేము చూసాము. ఇక్కడ ఏడుపులు ఏడుస్తూనే ఉంటారు, ఇక్కడ కాలర్లు పట్టుకుంటారు, జుట్టు పట్టుకుంటారు, కొడతారు, కట్ చేస్తే కనుక పది రోజుల తర్వాత welcome అంటే మొగుడు కదండి, తండ్రి కదండి, మగదిక్కు లేదండి, కావాలండి, తాలిబొట్టు కట్టాడండి, పిల్లని కన్నాడండి, కావాలండి అని చెప్పి తీసుకొచ్చి మళ్ళీ పక్కలో కూర్చోపెట్టుకుంటారు. మీరు చూసామమ్మా, మేము చాలా చూసాం. ఈ ఉధృతమైనటువంటి పోరాటం, ఈ పౌరుషం ఏదైతే మీకు ఉంటుందో ఎల్లకాలం ఉండవు ఇవి. ఎందుకంటే సమాజం అంటావు, ఏ రాములమ్మ భర్తను ఎలా వదిలేసావు, ఏదో తెలుసో తెలియక తప్పు చేశాడు, బుద్ధి గడ్డి తిన్నాడు కదా, ఇప్పుడు బుద్ధి వచ్చింది అంటున్నాడు కదా, మొగుడు లేకుండా ఎలా బతుకుతావు, బిడ్డకు తండ్రి లేకుండా ఎలా బతుకుతావు, తండ్రి లేకపోతే బిడ్డకు పెళ్ళి ఎలా అవుతుంది అనేటటువంటి ప్రశ్న లోకం అడిగేటప్పటికి మీరు మళ్ళీ పూల పూల బాట వేసి మళ్ళీ వచ్చి కూర్చోపెడతాడు, వాడికి మళ్ళీ వ్యసనాలు బానిస పడతాడు, ఇంకోసారి ఇలాంటి అమ్మాయిలు నమ్మేస్తాడు. ఈరోజు ఈ అమ్మాయిని అమ్ముతాడో లేదంటే buy one get one free అన్నట్టుగా ఇద్దరిని అమ్మేస్తాడో మనకేం తెలుసు.
ఆ టాలెంట్ ఒక్కసారి ఆ టాలెంట్ వచ్చేసి ఒక ఐదు లక్షల చేతులు ఇలా కనిపించేటప్పటికి ఆ మనిషి వదులుతాడా? మళ్ళీ మొత్తం మొదలవుతే కనుక మళ్ళీ తాకట్టు పెట్టాలి, అమ్మాలి అనేటటువంటి ఆలోచన ఆటోమేటిక్గా ఇలాంటి వ్యసనాలకు బానిసైనటువంటి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే లోకం లోపం మందులో లేదు, మత్తులో లేదు, అతని వ్యక్తిత్వంలో ఉంది లోపం. ఏంటంటే ఆ లోపము తొందరగా జీవితంలో మత్తు రావాలి, తొందరగా కిక్ రావాలి. ఆ మత్తు తొందర ఆ కిక్కు గురించి నా అనేటటువంటిది, ప్రేమ అనేటటువంటిది, ఆప్య మమకారం అనేటటువంటి అంశాలని అతను ఎప్పుడో తాకట్టు పెట్టేశాడు. ఈరోజు ఈ వయసులో ఒక నలభై సంవత్సరాలు నలభై ఎనిమిది సంవత్సరాలు వచ్చినటువంటి వ్యక్తికి ఈరోజు ఇలా వచ్చి తలదించుకుని నాకు తప్పు జరిగిపోయిందంటే కనుక నో. సో ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, ఈ వ్యక్తిని ఎప్పుడో ఇంట్లోంచి బయటకు నెట్టేవలసింది, లేదంటే అలాంటి మనిషిని తీసుకెళ్ళి విడాకులు ఇవ్వాలి, లేదంటే అటువంటి తీసుకెళ్ళి ఏదైనా హాస్పిటల్లో మెంటల్ హాస్పిటల్లో పెట్టేసి దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి. క్షమించేసి వదిలేసి బంగారం ఇదిగో, డబ్బు ఇదిగో, ఇదిగో అదిగో అంటే కనుక అతనికి ఏంటంటే రెండు కొమ్ములు వచ్చినటువంటి వాడై ఆడపిల్లని కూడా అమ్మేస్తాడు. ఇది నెంబర్ వన్ చెప్పాలనుకుంటున్నాను నీ ద్వారా. ఈరోజు నీ కూతుర్ని ఎదురుగుందా ఉంది కాబట్టి నువ్వు హ్యాపీయే. ఇదేంటంటే చాలామంది ఆడవాళ్ళకి నేను చెప్పేటటువంటి ఒక మెసేజ్, ఇక్కడ మెసేజ్ ఇవ్వటం తప్ప ఇంకోటి ఏం లేదు. నెంబర్ టూ, పార్ట్ టూ ఏంటంటే కనుక ఈరోజు ఉండేటటువంటి ఈ వాడి వేడి ఎల్లకాలం ఉండాలి. ఇందాక నేను చెప్పాను కదా, పూర్వజన్మ సుకృతం కాబట్టి ఈ ఆడపిల్ల నీ కళ్ళు ఎదురుగుంటా ఉంది. నీ అదృష్టం ఒక్క ఆడపిల్లతో ఆపావు, ఇంకో ఆడపిల్ల కనుంటే ఆ అమ్మాయిని కూడా అమ్మేసేవాడు వీడు.
అవును సార్.
ఈరోజు ఒక్క ఆడపిల్ల కాబట్టి మేము కష్టపడి తీసుకొచ్చాం, ఇద్దరు ఆడపిల్లలు అయితే కనుక ఇంకో దేశానికి అమ్మేసేవాడు.
అవును.
సో కాబట్టి ఏంటంటే ఈ కోపం తపన ఏదైతే ఉందో అది ఎల్లకాలం నిలబడాలి. హిట్ టీవీ మీ వెనకాతలు ఉన్నా మీ వెనకాతలు లేకపోయినా ఈ మనిషిని మీ దరిదాపుల్లోకి తీసుకురాకూడదు. కాయ కష్టం చేసుకుని నువ్వు బ్రతుకు, ఆ అమ్మాయి ఏదైనా కష్టం చేసుకుని ఆ అమ్మాయి బతుకుతుంది. గౌరవంగా తలెత్తుకుని మీరు తిరగండి, మంచి సంబంధం చూసి ఆ అమ్మాయి పెళ్లి చేయండి. కానీ జీవితంలో వీడిని ఎంటర్టైన్ చేయకండి. వాస్తవానికి వీడికి శిక్ష పడి జైల్లోకి వెళ్ళాలి. వీడు ఎందుకు వీడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వలేదు, ఎందుకు వీడు కటకటాల వెనకాతలు లేడు అనేటటువంటిది నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. కానీ మీరు దాన్ని ఫాలో అప్ చేయలేదా, లేదంటే వీడేమైనా తప్పించుకుని తీరేసి బ్యాక్ డోర్ ఏమైనా ట్రై చేశాడు నాకు తెలియదు. కానీ బట్ ఇప్పుడు ఈ ఈ క్షణంలో ఇక్కడ ఉన్న తర్వాత అతను శిక్షించకుండా వదలకూడదు. ఎందుకంటే ఇది ఇలాంటి వాళ్ళు అమ్మితే కనుక కొనుక్కునే వాళ్ళు సవా లక్ష మంది ఉంటారు. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళని ఎంతమందిని ఏరుకుని మనం శిక్షిస్తామమ్మా? వాళ్ళకి అదొక వ్యాపారం, వాళ్ళ కనికరం ఉండదు. కసాయి వాళ్ళు నరికి పోగులు పెడతారు. అలాంటి వాళ్ళు కుప్పలు కుప్పలుగా ఉంటారు. ఒక తండ్రి అనేటటువంటి మమకారం లేనటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళకి ఒక బుద్ధి చెప్పడం గురించి అయినా కూడా ఇతన్ని శిక్ష పడితే కనుక అమ్మో హిట్ టీవీ లాంటివి ఇలాంటి ఒక ప్రోగ్రాంలు ఇలాంటి పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, మనం ఊసలు లెక్క పెట్టే పరిస్థితి వస్తుంది అని చెప్పి వ్యసనాల నుంచి దూరం అయ్యి కుటుంబాలను కాపాడుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఒక మెసేజ్ ఇవ్వటం గురించి అయినా కూడా ఇతని మీద కేసు పెట్టేదానికి, ఇతన్ని శిక్షించేటానికి తల్లి కూతుర్లు మీరు ఇద్దరు ముందుకు రావాలి.
పెడతాను సార్.
ఎస్,
మాకు విడాకులు కూడా ఇచ్చేస్తానండి నేను, నాకు అవసరం లేదండి. ఎందుకంటే ఇతను చూసి ఇంకా మిగతా వాళ్ళు కూడా అలాగే తయారవుతారు సార్. నాకు అసలు ఈ నా ఇంటికి తీసుకొచ్చుకోనంటే నీ మీ ఆయన ఇలాంటోడు, ఆ ఇలాంటోడు అని నా ఇంకా నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది సార్. నాకు అవసరం లేదు వీడు, నాకు నాకు వద్దండి, విడాకులు ఇచ్చేస్తానండి
మారిపోతాం, దయచేసి నాకు క్షమించండి సార్.
ఊరు నాకు విచిత్రం ఏంటంటే అమ్మా రాములమ్మ, నాకు అన్నిటికంటే విచిత్రం ఈ ఒక్క అంశంతో మాట్లాడి ముగిస్తాను నేను.
ప్లీజ్. నాకు అది మటు చేయండి, కేసు పెట్టేసి.
నాకు విచిత్రం ఏంటంటే తెలుసా, వాడు అమ్మేశాడని చెప్పినా కూడా రెండు సంవత్సరాల పాటు వాడితో పాటే ఉన్నాను. దరిద్రం ఇది.
ఆవిడకి ఇప్పుడే కదా సార్ తెలిసింది, ఇప్పుడేగా తెలిసింది
అమ్మేసినట్టు తెలియదంట.
ఇప్పుడే తెలిసిందా?
అమ్మ.
ఇప్పుడే తెలిసింది సార్, నాకు అసలు చెప్పలేదు. చెప్పుంటుండే ఆ రోజు నేను చంపిద్దును. అంత కోపం వచ్చేస్తుంది సార్ ఇతని మీద.
సరే, ఇప్పటికైనా బుద్ధి వచ్చింది కాబట్టి ఆ మనిషిని ఎంత దూరంలో పెట్టాలి, ఎలా శిక్షించాలి, విడాకులు ఎలాగే ఇస్తావులే, ఇవ్వకపోతే కనుక నిన్ను క్షమించం మేము.
లేదు సార్, ఇచ్చేస్తానండి, విడాకులు ఇచ్చేస్తానండి.
నేను మా- మారిపోతాను సార్, నేను మారిపోతాను, నేను మారిపోతాను సార్.
నేనైతే సిద్ధంగా ఉన్నాను సార్. ఇప్పుడు ఇచ్చేమని ఇచ్చేస్తాను సార్, కాగితం మీద సంతకం పెట్టమని ఇచ్చేస్తాను సార్. నా బిడ్డ నేను ఎలాగోలా బతుకుతుంది, దాని జీవితం బాగుంటే చాలు.
ఈ రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాలు మారిపోతాను మారిపోతాను రెండు సంవత్సరాలతో ఆపాడా తాగుడికి ఇట్ట కంటిన్యూ చేస్తాడు?
లేదండి, అస్సలు లేదు.
ఏం మారు
ఎన్నిసార్లు తన ఆమె మీద ఒట్టేసి చెప్పాడండి, నా బిడ్డ మీద ఒట్టు నేను మా మానేశాను, నా బిడ్డ మీద ఒట్టు నేను మానేశానని చెప్పేవాడు. అసలు మానేవాడు కాదు.
ఆ పిల్ల
వాడు మారు
ఆ ఆ ఒక క్షణంకే ఒట్టేసేవాడు.
జీవోత్సవంలాగా బతుకుండడం కూడా ఆయనకి ఇష్టం లేదు.
మళ్ళీ ఒక అరగ గంట రెండు నిమిషాలు వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రెండ్స్ తోనే వెళ్ళిపోయి
వాడు అలా మారడు. కానీ ఈ అమ్మాయిని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలమ్మా, ఎందుకంటే అవన్నీ చెకప్ చేయాలి, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయేమో అని ట్రీట్మెంట్ ఏమైనా ఉంటే కనుక చెక్ చేయి, మొత్తం బ్లడ్ టెస్ట్లు అన్ని ఇన్వెస్టిగేషన్ అవన్నీ కూడా చేపిద్దాం.
కొన్ని సార్ నా బిడ్డని.
ధైర్యంగా ఉండమ్మా, ఫైట్ చేయి.
మనసుకి కష్టంగా ఉంది నిజంగా ఇలా చూస్తూ ఉంటే.
నీ ఫైట్ ఇక్కడితో ఆగదమ్మా, ఇంకా ఉంది చాలా పోరాటం.
మేడం అలాంటి దరిద్రుని ఏం చేయమంటారు మేడం?
మేడం ఇట్లా ఇతని గురించి మాట్లాడడానికి ముందు నిజంగా ఎక్కడో అదృష్టం బాగుండి ఒక కేసుని మనం సాల్వ్ చేయగలిగాం. కానీ మనం ఈ ఈ మిస్సింగ్ కేసులు సర్వేలు చూస్తే ఏపీలో more than thirty thousand still ఇప్పటికీ మిస్సింగ్లో ఉన్న కేసులు కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. తెలంగాణలో దానికి సంబంధించి ఇంకెవరు సర్వే రిపోర్ట్స్ అయితే ఇవ్వాల. వీళ్ళు మిస్ అవుతున్నారా, పారిపోతున్నారా, వెళ్ళిపోతున్నారా, ఇలా ఎవరన్నా అమ్మేస్తున్నారా, ఇవి ట్రేస్ అవుట్ చేయాల్సిన అవసరం చాలా సీరియస్గా ఉందండి. అందరూ దొరుకుతారని మనం చెప్పలేం. ఎక్కడో ఈవిడ కంప్లైంట్ ఇవ్వడం, మేము ఫాలోఅప్ చేయడం, మన టీం నిజంగా వాళ్ళు హ్యాట్స్ ఆఫ్ చాలా టైం తీసుకుని వాళ్ళు ఇమీడియట్గా చేశారు. ఎక్కడ అదృష్టం వచ్చిందంటే వీళ్ళ డ్రైవర్స్, వీళ్ళ ఇళ్లలో ఉండే డ్రైవర్లు వాళ్ళు బయటకు వచ్చినప్పుడు డిస్కస్ చేస్తే డ్రైవర్ టు డ్రైవర్ తెలిసింది. ఈ అమ్మాయి ఇక్కడ ఆల్రెడీ ఇంతే చెప్తుంది, కానీ వాళ్ళు ఒక మనిషి మీద, ఒక హ్యూమన్ బీయింగ్ మీద చెయ్యకూడని అఘాయిత్యాలు ఆ పిల్ల మీద చేశారు. తిండి విషయానికి వచ్చేసరికి పెట్టట్లేదు అని కాదండి, వాళ్ళకి టూ డేస్ త్రీ డేస్ ఆ అమ్మాయికి తిండి పెట్టరు. ఒకేసారి ఒక యానిమల్ తినేయాలి అన్నట్లు కుక్కడం నోట్లో, అంటే వాళ్ళ క్రూయాలిటీని ఆ అమ్మాయిని కుక్కి కుక్కి తినిపించి అసలు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేలాగా చేసిన సిచ్యుయేషను. సైకలాజికల్గా చాలా డిప్రెషన్లో ఉన్న పిల్ల, కనీసం ఫోన్లు కానీ ఏవి ఆ సరౌండింగ్స్లో లేవు, పాస్పోర్ట్ సీజ్ చేసి ఉంచారు. అలాంటి సిచ్యుయేషన్లో అమ్మాయి నిజంగా డిప్రెషన్లో సైకలాజికల్గా ఉన్నప్పుడు మనం ఎంత మాట్లాడినా తను అసలు మనల్ని ఐడెంటిఫై చేయాలి. వాళ్ళ అమ్మా నాన్న పేర్లు ఫోటోలు చూపించినా కూడా ఆ పిల్లకి చాలా టైం పట్టింది ఒక రకంగా అవునండి వీళ్ళు అని చెప్పడానికి. ఎందుకంటే మనం ఏమన్నా అబద్ధం చెప్తున్నాము, మళ్ళీ ఇంకొకళ్ళు తీసుకెళ్ళి అమ్మేస్తారేమో వాళ్ళు, వాళ్ళెవరో వీళ్ళకి తెలియదు కదా. మన టీము మేమిద్దరం మాట్లాడినాక, సారు నేను మాట్లాడినాక అప్పుడు ఆ అమ్మాయికి ఒక క్లారిటీ వచ్చింది, ఓకే మన తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నారు వీళ్ళు అని. మనల్ని నమ్మింది, వచ్చింది, మనం అన్ని ఎంక్వైరీ చేసుకున్నాం. యాక్చువల్గా అమ్మాయి వచ్చి షార్ట్ పీరియడే కాబట్టి మనకి ఇంకా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయలేదు మేడం. ఆ మిస్సింగ్ కేసుకి మన బాధ్యత మనం పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం, అమ్మాయి దొరికిందని. ఇది లీగాలిటీ ఫస్ట్ మాట్లాడుతున్నాం. ఆ అమ్మాయిని పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాం, ఆ కేసు గురించి క్లోజ్ చేస్తాం, మిస్సింగ్ కేసు ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి ఇచ్చే స్టేట్మెంట్ని బేస్ చేసుకొని వాళ్ళ నాన్న మీద చాలా సివియర్ కేసు రిజిస్టర్ అవుతుందండి. మనం కంప్లైంట్ ఇవ్వగానే ఆయన్నైతే జైలుకి తీసుకెళ్తారు. ఎందుకంటే టూ ఇయర్స్ పోలీసుల్ని మిస్లీడ్ చేసుకుంటూ వచ్చాడు. అలాంటి వ్యక్తిని మామూలుగా అయితే వాళ్ళు వదలరు. అయినా మేము పెట్టే కేసు కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటుంది. అమ్మ మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసేది, నువ్వు ఏదైతే కోరావో నీ నీ కూతుర్ని మేమేం మనిషినేమి నీకు హ్యాండ్ ఓవర్ చేయలేదమ్మా, ఒక జీవోత్సవాన్ని నీకు ఇస్తున్నాం. మనిషిగా మార్చుకోవడం, ఆ పిల్లకి మోరల్గా ధైర్యంగా ఉండడం అనేది నీ బాధ్యత. ఈ వ్యక్తి మీద మీరు మీకున్న లీగాలిటీ కేసెస్ అన్నీ కూడా ఫైల్ చేయాలి. ఇప్పటి నుంచి అతను మీ ఇంట్లోకి రాకూడదు. మీరు అలా అంటేనే అమ్మాయిని పంపిస్తాం, లేదా మేమే అడాప్షన్ చేసుకుని మేమే పెంచుకొని మేమే ఆ పిల్లకి ఏదో జాబ్ ఇప్పించుకుంటాం.
రానివ్వను మేడం. లేదు మేడం, వద్దు మేడం, నాకు వీడు వద్దు మేడం. నాకు నా బిడ్డ కావాలి మేడం, ప్లీజ్ మేడం, నాకు నా బిడ్డ కావాలి.
నాన్న మీరు ధైర్యంగా ఉండండి. నీ తరపున నువ్వు క్యూలు అయ్యి నువ్వు ఏదైనా జాబ్ చూసుకునేదాకా మేమందరూ నీకు అందుబాటులో ఉంటాం. ఎందుకంటే నిన్ను కాపాడి తీసుకొచ్చిన మేము మా బాధ్యత నిన్ను నిన్ను లైన్లో కూడా పెట్టడం అనేది.
చివరి వరకు నువ్వు సెటిల్ అయ్యేంత వరకు.
ఆరోగ్యంగా అన్ని రకాలుగా చూసుకుంటాం, ఫైనాన్షియల్గా కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఓకేనా? పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి మేడం. ఈ కేసు ఎందుకంటే చాలా సీరియస్. బుద్ధే లేని ఒక మనిషిని ఇక్కడ కూర్చోపెట్టి మాట్లాడుతున్నానండి. నాకు ఆ కేసు హ్యాండ్ ఓవర్ చేసిన దగ్గర మన వాళ్ళతో మాట్లాడుతున్న దగ్గర నుంచి కడుపు రగిలిపోతుంది. నిజంగా చెప్పు తీసుకుని కొట్టడానికి కూడా పనికి రాకుండా అసలు చిచి నాకు అసలు మనిషిలాగా కూడా కనిపించట్లా. యాక్చువల్గా తండ్రులు అనే వాళ్ళకి ఆడపిల్ల అంటే చాలా ఇష్టం ఉంటుందండి. ఆడపిల్ల పుట్టింది భార్యకి అని తెలియగానే మా అమ్మ పుట్టిందనో ఇంకొకటి ఎంత ఫీల్ అయ్యి గుండెల్లో పెట్టుకొని పెంచుతారు. ఆ ఆడపిల్లలు కూడా తండ్రి అంటేనే ఇష్టపడతారు ఎక్కడైనా కానీ. చాలా రేర్ ఆఫ్ రేర్ కేసుల్లో అమ్మని ఇష్టపడతారు కానీ ఆడపిల్లకి మొదటి గురువు అన్ని రకాలుగాను తండ్రే. తండ్రి తర్వాత ఎవడైనా తండ్రి ఒక హీరో అమ్మాయికి. ఇక్కడ కర్మ ఏంటంటే ఒక విలన్ దొరికాడు, తాగుడికి అమ్మేశాడు, స్టిల్ ఇప్పటికీ మారలా. మనోళ్ళు మేము బయట సీరియస్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఎదవ డ్రామాలు ఆడుతూ మారిపోయానంటే మారిపోయానంటే ఎక్కడ నమ్ముతాం ఇట్లాంటి వ్యక్తిని? ఒకవేళ మారినా ఆ అమ్మాయి పడిన నరకం ముందు అతను పడిది పడేది చాలా తక్కువ అని నా ఉద్దేశం. అతను minimum more than five years జైల్లో ఉండాల్సిన వ్యక్తి, ఉంచే బాధ్యత మాది.
ఇందాకటి నుంచి జంతువా అని అనాలని అనిపిస్తుంది, కానీ జంతువుల సంఘం కోపం వస్తుందేమో అని భయం. ఎందుకంటే వాళ్ళు అవి వాళ్ళ పిల్లల్ని చాలా బాగా చూసుకుంటాయి.
ఒక మనిషిలాగా ఉన్నావా నువ్వు అసలు? అంతే మేడం. ఇది ఎందుకంటే బయట ఎపిసోడ్ కంటే బయట చేసే పని ఎక్కువ ఉంది ఈ కేసులో. నానా మీ నీ వెనక మేము ఉన్నాం, నువ్వు అసలు భయపడొద్దు. ఒకవేళ మీ అమ్మ కూడా మీ నాన్న ఎంటర్టైన్ చేస్తే మాత్రం ఇమ్మీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయి తల్లి. అలాగే మనం హ్యాండ్ ఓవర్ చేసుకొని చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే నీకు ఇంకో ఫిఫ్టీన్ మెంబర్స్ తెలుసు. మీకు పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసినాక నువ్వు అన్నీ కూడా ఒక వన్ మంత్ టైం తీసుకున్నా నీకు ధైర్యం తెచ్చుకున్నాక వాళ్ళకి ఇన్ఫార్మ్ చేద్దు కానీ, ఓకేనా?
సరే మేడం. అండ్ ఇంకోటి, నీకు జరిగిన దానికి నిజంగా సారీ. అండ్ ముఖ్యంగా హిట్ టీవీ వాళ్ళకి, సార్ మీకు, మేడం మీకు నిజంగా స్పెషల్ thanks అండి.
ఇది ఒక ఒక పుణ్యకార్యమనే అనుకున్నాం మేడం మేము.
ఎందుకంటే మీరు ఇలా చదువుకొని మీరు ఆ నిజంగా చెప్తున్నాను, మీకున్నటువంటి సర్కిల్తో వాళ్ళని ట్రేస్ చేయడం, ఆ అమ్మాయిని ఇక్కడి వరకు రప్పించడం, పేరెంట్స్తో కల్పించడం అనేది నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా thank you so much, మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. రియల్లీ సారీ మా అమ్మ, నువ్వు ఆ చిన్న ఏజ్లో నువ్వు ఎంత బాధపడి ఉంటావు అనేది నిజంగా చాలా బాధేస్తుంది. ఇంట్లో ఉన్న దరిద్ర పెదవలే పేరెంట్స్ ఇలాంటివి అంటే ఇంతకుముందు ఒక సిచ్యువేషన్ అనేది చూశాను, తండ్రి ఇలా అగత్యాలు చేస్తున్నాడని. నాకు నిజంగా తెలియదు, నేను పేపర్ ఎక్కువగా చదవను.
బట్ ఇది విన్నాకైతే నిజంగా ఇంకా భయం వేస్తోంది. ప్రతి అమ్మాయి, నిజంగా అమ్మాయిలకే చెప్తున్నా నేను, మేబీ అబ్బాయిలకు కూడా ఇది ఉందో ఏంటో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా తండ్రిని కూడా నమ్మొద్దు అనే స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చినటువంటి పరిస్థితి వస్తుంది నిజంగా. సో సారీ, నిజంగా అమ్మాయి మచ్చలు చూస్తుంటే మాత్రం నాకు నిజంగా అసలు బాధ ఆగట్లా. అసలు బయట కనిపించేది ఆ పిల్ల కవర్ చేసుకొని వస్తేనే అలా ఉంది, ఇంకా లోపల పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియట్లేదు.
నడుము మీద అదంతా కూడా ఉన్నాయి మేడం.
నిజంగా అసలు నీ మొహం కూడా చూడడానికి నాకు ఇష్టం ఉండట్లేదు. బట్ నిజంగా thank you so much మీకు. అమ్మా ఇగో ఇప్పుడు చెప్తున్నాం కదా, హిట్ టీవీ నుంచి నీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే, పర్సనల్ గా మాకు ఫోన్ చేసినా సరే డెఫినెట్ గా మీకు మేము అవైలబుల్ గా ఉంటాం. ఏమ్మా జాగ్రత్త జాగ్రత్త
సరే మేడం, thank you madam.
మీ అమ్మాయిని తీసుకుని జాగ్రత్తగా వెళ్ళమ్మా, వాడితో పాటు పోవద్దు, మీరిద్దరు ఉండండి.
నువ్వు ఉండు, నువ్వు ఉండు.
వాడిని
అమ్మ హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించండి, ఏ అవసరం ఉన్నా సరే ఫోన్ చేయండి. ఏమ్మా ఈ ఇలా ఉత్తిగా పంపిస్తే కష్టం,
లేదండి, ఇప్పుడు యాక్చువల్గా ఇదేమి ఇవాళతో అయిపోయే ఎపిసోడ్ కాదు. ఆ అమ్మాయికి సంబంధించి మనం ఇంకో టూ మంత్స్ ఫాలోఅప్లో ఉంటున్నాం ఖచ్చితంగా. ఆ అమ్మాయికి కావాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా మన టీమే చేస్తుంది. ఇతన్ని జైలుకి పంపించే వరకు కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ లీగల్గానే ప్రొసీడ్ అవుతున్నాం. ఇప్పుడు ఇమీడియట్గా మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసేస్తాం. ఎందుకంటే మిస్సింగ్ కేసు గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈయన మీద లీగల్ ప్రొసీడింగ్స్లో ఇవాళ జైలుకి పంపిస్తారని నాకు తెలిసి. ఫర్దర్గా హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మాయికి ఇంకో టూ త్రీ మంత్స్ మన టీం అందుబాటులో ఉంటుంది. అన్ని రకాల సపోర్ట్లు చేస్తాం.
వెళ్ళు, బయటికి వెళ్ళండి.
తిట్టబుద్ధి కూడా వేయట్లేదు ఇన్ని.
అక్కడ ఉంచండి, అక్కడ హోల్డ్ చేయండి అతన్ని.
వెళ్ళు.
మనం
వాళ్ళ దగ్గర నుంచి దూరం పెట్టండి, చంపినా చంపుతారు.
మేడం ఈ కేసులో మనం ఫ్రీగానే అమ్మాయిని అక్కడ ఊరికే పంపించేయచ్చు, కానీ పోలీసుల దగ్గర చాలా మంది ఇలా ఉన్న వాళ్ళు ఉన్నారండి. మన టీం హెల్ చేసిన సపోర్ట్ అదంతా జనాలకి తెలియాలి. నెక్స్ట్ ఇలాంటి క్రూయల్ తండ్రి ఒకడు ఉన్నాడు ప్రపంచంలో, దాక్కుని ఎక్కడో అక్కడ ఒక వెయ్యి మందిలో ఒకడు ఉంటాడు. కనీసం తల్లి అనే క్యారెక్టర్ కానీ కూతుర్లు కానీ జాగ్రత్త పడతారు. బయట జాబులను పెళ్ళిళ్ళనో మోసపోయి వెళ్ళిపోతున్న వ్యక్తులు వేరే కంట్రీస్లో చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఒక్కటికి వంద సార్లు జీవితం ఒకేసారి అండి, దాన్ని మిస్యూజ్ చేసుకోవద్దు. ఆశలకి అత్యాశలకు వెళ్ళి అనవసరంగా జీవితాలు నాశనం చేసుకోకండి. ఎక్కడా ఏమీ లేదు, దూరపు కొండలు నూనె అంటారు తప్ప మనమే మన ప్లేస్లో ఉండి కష్టపడడం చాలా ఇంపార్టెంట్. ఇలా అమ్మేసే కేసుల్లో మాత్రం లా అండ్ ఆర్డర్ ఇంకొంచెం సీరియస్గా స్ట్రాంగ్గా ఉంటే బెటర్ అనేది నా ఉద్దేశం.
Thank you sir, thank you so much madam. నేను నార్మల్గా స్టార్టింగ్లో అనుకున్నాను బాబు ఏంటి షో చేస్తున్నాను ఇలాంటి కేసులు వినాల్సి వస్తుంది అని చెప్పేసి, బట్ మీరు వాళ్ళకి ఇచ్చేటటువంటి సొల్యూషన్స్ వల్ల నాకు నిజంగా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎవరెవరు ఎలా ఎలా సఫర్ అవుతున్నారో బయటకు వచ్చి ఎవరికి చెప్పుకోవాలో తెలియని వాళ్ళకి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్లా ఉంది. అండ్ ఇప్పుడు వాళ్ళకి మాత్రం నిజంగా అక్కడ నుంచి మీరు రప్పించారంటే నిజంగా సూపర్ సార్, సూపర్ మేడం. నిజంగా హిట్ టీవీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్.
మేడం యాక్చువల్గా వాళ్ళంతా కూడా కొంత ఫండ్స్ రేస్ చేసుకున్నారు, చాలా ఖర్చు కూడా అయ్యింది అక్కడ వాళ్ళకి.
అదే అండి అదే అండి. సో నిజంగా వాళ్ళకి హార్ట్ఫుల్ గా thanks తెలియజేస్తూ మరో కథతో మళ్ళీ కలుద్దాం. అండ్ ఇంకొక విషయం చెప్తున్నాను, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే ఎక్కడ మొహాట పడొద్దు. ఇక్కడ మీ ఫేసులు కూడా ఎవరికి చూపించట్లేదు, మీ ప్రెస్టేజ్ అనేది ఎక్కడ పోదు, చుట్టూరా మీ గురించి తెలీదు. హ్యాపీగా ఇక్కడికి వచ్చి మీ ప్రాబ్లమ్స్ చెప్పుకోండి, మీకు చక్కగా ఆన్సర్ అదేంటి మీరు హ్యాపీగా ఉండేటటువంటి మంచి సొల్యూషన్స్ మన డాక్టర్ గారు అడ్వకేట్ మేడం ఇస్తారు. సో తప్పకుండా రండి, మీకోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం.
Thank you. Idi Katha Kadhu Jeevitham programme అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.